మా జానవికి బర్గర్ ఇస్తే టమాటాలు ఉల్లిగడ్డలు అన్ని పక్కకు పెట్టి బండి తింటుంది. సో హాయ్ Friends, అందరికీ good evening, welcome to Balamani Muchatlu.
Hi friends.
So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో జానవికి అందరూ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి. సో మా జానవికి ఇప్పుడు బట్టలు తీసుకోవడానికి అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం. సో ఈ అమ్మాయి వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ భార్య. సో రీసెంట్గా 2 months
2 months.
2 months.
back పెళ్ళైంది కదా. సో నిన్న ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టినా. సో పెళ్ళైనాక ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు. సో అమ్మాయి ఇంకో 2-3 days మా ఇంట్లోనే ఉంటుంది. సో మేము కూడా షాపింగ్ పోండి, ఇక అది బర్త్డే ఉంది కదా, సో బర్త్డే అయిపోయినాక పోతుంది. ఓకేనా? హాయ్ అమ్మ.
హాయ్.
సో వాళ్ళ రిలేషన్స్ అందరూ మా వీడియో చూస్తారంట. So subscribe Friends వాళ్ళందరూ మా వీడియోలు చూస్తారంట.
Friends friends friends.
సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఏం చెప్పలే
జానకి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ ఒకసారి. So wish you many many happy returns of the day Janaki. So మంగళవారం రోజు మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి, ఓకేనా? జానకి బర్త్డే వీడియోస్, ఓకేనా?
మమ్మీ, నీ హైట్ ఉందా?
ఇప్పుడైతే షాపింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. సో జానకి మంచి డ్రెస్ సెలెక్ట్ వేసుకున్నావా?
ఇట్లాంటిదే కదా మొన్న నైట్ పెట్టింది.
కాదు,
ఇది ఇట్లా గుంజద్దు, టైటు లూజ్ లూజ్ ఉండాలి అది.
అది మెత్తగా ఉంటుంది.
More 3 days to go Jahnavi birthday. ఏం ఆరంజ్. More 2 days to go Jahnavi birthday. CMR రా మొత్తం బట్టలన్నీ కొనేస్తాం ఇప్పుడు. వెస్టర్న్ ఎటన్నా అది లాస్టా? ఓకే సరే నడు. ఇగో గాయత్రి, ఇగో గాయత్రి, జాహ్నవి
చిన్న
స్కర్ట్, చిన్న స్కర్ట్
అట్లా వేపిస్తాం.
ఎట్లా ఇది తెప్పియాలి మన ఇంటికి.
అయిపోయి
చూడు ఎట్టుంది డిజైన్, బాగుంది కదా డిజైన్ ఇది కదా.
బాగుంది బాగుంది.
వీడన్న ఎనుగురు గినుగురు. సో హలో ఫ్రెండ్స్, మాకు కావాల్సిన డ్రెస్ అయితే ఇంకా లేదు.
జస్ట్
సో జూడియోకి వెళ్తున్నాం ఇప్పుడు. స్టైల్ ఆఫ్ చూస్తున్నా ఏడు నేను ఏం అడగాలి,
లేవు, ఇలా జూడియోలోనే ఉంటుంది అది.
ఇంకా లేవు, అన్ని పాయింట్లు షర్ట్లే ఉన్నాయి. ఇక హలో ఫ్రెండ్స్, ఇప్పుడే జూడియోకి వచ్చినాం. సో స్టైల్ అప్లో అయితే మా జాను కావాల్సింది లేదు. సో జూడియో ట్రై చేద్దాం. సో ఒకవేళ జూడియో గిట్ట లేకపోతే డైరెక్ట్ లులు మాల్. మా జానవికి డ్రెస్ నచ్చింది.
పిల్లల డ్రెస్సులు దింకాలంటే చాలా కష్టం, అది నచ్చినట్టు దొరకాలంటే. సో మామూలు దొరికిపోతాయి కానీ వెస్టర్న్వి.
ఆమె ఇవి రింగ్స్ తీసుకుంటుందంట చేతివి.
ఏం తీసుకుంటుందంట?
ఇది ఫింగర్ రింగ్స్ తీసుకుంటుంది, ఫింగర్.
ఆహా, ఏంటిది
నా బర్త్డే గిఫ్ట్ ఏమి ఇస్తున్నావు?
నీ బర్త్డే గిఫ్టా? నీ బర్త్డే గిఫ్ట్కి కాక్రోచ్ ఇస్తున్నా, కాక్రోచ్
ఏది తీసుకోవాలి?
హట్
బల్లి ఇస్తా, గోడ కత్తుకునే బల్లి.
హట్.
బర్త్డే గిఫ్ట్ కావాలంట, గిఫ్ట్ బట్టలు ఇప్పించడే ఎక్కువ.
నాకు సైకిల్ కావాలి. నాకు సైకిల్ కావాలి. నాకు సైకిల్ కావాలి.
సైకిలా? డ్రెస్సులు వద్దా మనస్?
వద్దు వద్దు.
వద్దా?
ఘాటు.
అట్లా అన్ని సెంటులు కొట్టుకుంటే హెడ్ఏక్ వస్తుంది.
ఇంకా ఒకసారి చూడు ఘాటు.
చీ
డాడీ ఇది ఏంటని అడిగిరు.
దా దా దా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మేము
ఎంటర్ the ఇల్లు మాల్.
మమ్మీది
ఏమో మళ్ళీ ఎందుకట్లే ఎందుకు చేస్తున్నావు?
ఇన్ని ఉన్నాయి. ఇదే మనకు కావాల్సింది.
అది మళ్ళీ అల్లులు అంటే మజా అక్క.
ఫ్రెండ్స్ ఇప్పుడే మేము లులు మాల్కి ఎంటర్ అయినాం. సో ఇందులో ఏమేమి అన్ని చిన్నపిల్లలే ఉన్నాయి. ఇది చిన్న పాయింట్, అది చిన్నపిల్లలే.
చూద్దాం.
టీ షర్ట్ రా గ్యాప్. ఇదో మా జాన కింద కానా అంత. ఏ మమ్మీ కూర్చో. ఎటు జరగాలి? చేరా తెచ్చుకో. మమ్మీ ఏది? ఇట్లా కూర్చో.
అబ్బాయి చీర మస్తు జారుతుంది. నేను డ్రెస్ వేసుకొచ్చుకుంటా అంటే వేసుకొచ్చుకొని ఇవ్వలేదు నన్ను.
పిజ్జా తింటావా? పిజ్జా ఏమే ఎక్కడి నీకు వస్తుందా? కూర్చో. అదే మీ కారు పెట్టుకో. ఎక్కువ ఏం కదా. రైట్.
ఏమంటున్నాను అది
పిజ్జా తీసుకురారా? పిజ్జా తింటావా? Veg pizza.
పిజ్జానా?
పిజ్జా ఇంకా కోకా కోలా.
కోకా కోలా, పిజ్జా ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్. French fries
ఇది ఉంది అది, ఇది ఒకటి.
వస్తుంది.
ఇప్పుడు మన ఆర్డర్ రెడీ అయినాక ఈయన కీ కీ అని సౌండ్ వస్తుంది. అప్పుడు ఆడికి పోయి మనం ఆర్డర్ తీసుకోవాలి. ఇక్కడ కూర్చో. ఏంటి ఈరోజు సాటర్డే, మన చికెన్ తినొద్దు, వెజ్ వెజ్ చెప్పిన.
చికెన్.
ఇగో ఒకటి వెజ్ బర్గర్ చెప్పిన, రెండు ఫ్రెంచ్ ఫ్రైస్ రెండు.
ఇగో నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి, కోకా కోలా కావాలి.
కుక్కకోలానా? ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్పిన వస్తుంది ఆల్రెడీ. ఇప్పుడు మనం
కోకా కోలా.
తీసుకోరు. ఏ మమ్మీకి నీకు వాటర్ బాటిల్ అవి తీసుకో జానా, అవి తీసుకోరా. ఇగో వాళ్ళు
మీరెవరికి?
అక్కడ అక్కడ
మేమిద్దరం తినాలా? అటు మనమిద్దరం.
ఆడ బర్గర్ వస్తుంది, బర్గర్ తింటు కదా. బర్గర్ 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 తీసుకోవచ్చు. రైట్ సార్, అంతే.
అది
ఏమైంది?
ఎవరికి నచ్చలే.
బాదే మన ఇంటికాడ ఉన్నట్టు ఉండేది ఈడ. మన ఇంటికాడ ఉన్నట్టు ఉంటుంది అనుకున్నా. ఇది తింటావా బర్గర్? ఇది తింటావా బర్గర్? మా janaviకి బర్గర్ ఇస్తే టమాటాలు ఉల్లిగడ్డలు అన్ని పక్కకు పెట్టి ఇటు బండి తింటుంది. నడు పోయి నడు, ఇక టైం అయిపోయింది.
ఇంకా నాకు.